హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to A B channel. వేసవికాలం వచ్చేసింది కదండి. అసలు ఎండలు ఇప్పుడే చాలా దారుణంగా ఉంటున్నాయి. సో ఎవరికైతే మిద్దెలు డాబాలు ఎవరికైతే ఉన్నాయో వాళ్ళైతే కూల్ పెయింట్ని వేసుకొని కొంత హీట్ నుంచి తప్పించుకోవచ్చు, అలాగే కరెంట్ బిల్ని సేవ్ చేసుకోవచ్చు. అది కూడా మన బడ్జెట్లో. ఎలాగో ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్గా చెప్పేస్తాను, రండి. ఫస్ట్ మన డాబా ఏదైతే ఉందో అది అసలు ఎలాంటి డస్ట్ లేకుండా మొత్తం ఫుల్గా క్లీన్ అయితే చేసేసుకోవాలి. నాకు ఇక్కడ చూసారంటే మా డాబా నిండా ఎండు ఆకులు అవి ఉన్నాయి కదా. సో ఆఫ్టర్ క్లీనింగ్ తర్వాత ఇలా అయితే చేశాను. సో బాగా డస్ట్ ఉంటే కనుక ఒకసారి వాటర్తో వాష్ చేసేసుకోండి. పెయింట్ షాప్లో ఫైవ్ కేజెస్ ప్యాకెట్ అయితే ఈ విధంగా దొరుకుతుంది. దీంట్లో చాలా రకాల కంపెనీలు అయితే ఉన్నాయి. సో నేనైతే సూర్య అడిగాను, సూర్య లేదన్నారు. సో ఇలా అయితే ఇచ్చారు. ఇందులో ఒక ఫైవ్ కేజెస్ కూల్ సిమెంట్ ఉంటుంది. అండ్ అలాగే దీంట్లో గమ్ ప్యాకెట్ ఒకటి ఇస్తారు విడిగా, ఇది గమ్ అనమాట. అలాగే ఐదు కేజీల ప్యాకెట్లోనే క్రిస్టల్ ప్యాకెట్ ఒకటి విడిగా పెట్టి ఉంటుందన్నమాట. సో ఇవి క్రిస్టల్స్. సో బ్యాగ్ అయితే ఇలా ఉంటుంది. ఇందులో వచ్చిన క్రిస్టల్స్ ఇది. మీకు గమ్ ఆల్రెడీ చూపించాను, గమ్ విడిగా అయితే ఇచ్చాడు నాకు. ఈ కాస్ట్ వచ్చి టూ ఫిఫ్టీ రూపీస్ పడింది ఈ ఐదు కేజీల దానికి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ క్రిస్టల్స్ని మనం వేస్తున్న ఒక గంట ముందు లేదంటే ఒక పూట ముందు ఒక బకెట్లో కొంచెం వాటర్ వేసి పక్కన పెట్టేయాలి. అవి మనం చితపడానికి ఏం ప్రయత్నం చేయక్కర్లేదు, ఎందుకంటే వాటర్లో వేసి పక్కన పెట్టేస్తే వాటంతటా అవే అవి డైల్యూట్ అయిపోతుంది అనమాట. సో ఎలా వేయాలి ఏంటి అనేది అంతా కూడా నేను షాప్లో క్లియర్గా అయితే కనుక్కున్నాను. చూసారు కదా, కాసేపు పక్కన పెట్టిన తర్వాత ఇలా అయితే అయిపోయింది. తర్వాత అదే వాటర్లో వన్ ప్యాకెట్ గమ్ అయితే ఒకటే ఇచ్చారు. ఆ గమ్ అయితే నేను అలా వేసేసాను. వేసి కొంచెం వాటర్ కూడా వేసుకొని అలా వేసేసాను. వేసి పక్కన పెట్టి మొత్తం అయితే ఇలా కలిపేసుకున్నాను. మీరు చూడొచ్చు, ఈవెన్గా క్రిస్టల్స్, వాటర్ ప్లస్ గమ్ము మొత్తం కూడా మిక్స్ చేసుకున్నాను ఈ విధంగా. ఈ ప్రాసెస్ని మనం ఒక స్టిక్ తీసుకొని కలిపేసుకోవచ్చు. అలాగే అలాగే నెక్స్ట్ సిమెంట్ అనమాట. ఇది కూల్ సిమెంట్, coolpaint అని కూడా అంటారు అనుకుంటా, నాకైతే తెలీదు. ఇలా అయితే కొంచెం కొంచెంగా ఏవైతే క్రిస్టల్ అండ్ గమ్ము కలిపిన వా ఉన్నదో ఆ వాటర్లోనే నేను ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకుంటూ స్టిక్తో కలుపుకుంటూ వేసాను. యాక్చువల్లీ అది ఈజీగానే ఎలాంటి ఉండలు కట్టకుండానే ఈజీగానే కరిగిపోతుంది. సో ఈ విధంగా అయితే వేసాను. మొత్తం ఐదు కేజీలది నేను ఒకేసారి కలిపేసుకుంటున్నాను. ఒక్కసారి కలిపెట్టుకున్న తర్వాత ఒక టూ అవర్స్ లోపే దాన్ని వాడేసేయాలన్నమాట. అది అలా పెట్టేస్తే మళ్ళీ గట్టిగా అయిపోతుంది, పనిచేయదు. సో ఇంకొక బకెట్లో నేను వాటర్ తీసుకొని ఏదైతే సిమెంట్ వేసానో ఆ సిమెంట్లో పోసుకుంటున్నాను అనమాట. ఐదు కేజీల ప్యాకెట్కి నాకు ఆయన ఏం చెప్పారంటే ఆరు లీటర్ల వాటర్ పోయమన్నాడు.
యాక్చువల్లీ నేనైతే ఆరు లీటర్లు కాదు, ఒక ఎనిమిది లీటర్ల వరకు వాటర్ కలిపాను. రెండు లీటర్లు ఎక్స్ట్రా కలిపాను. ఎందుకంటే నేను కలుపుతున్నప్పుడు అది చాలా థిక్గా అనిపించింది. సో నేను రెండు లేయర్లు వేయాలనుకున్నాను కాబట్టి ఫస్ట్ లేయర్ కొంచెం పలచగా వేద్దామని చెప్పి నేనైతే అలా కలుపుకున్నాను. సో కలుపుకున్న మొత్తాన్ని రెండుగా డివైడ్ చేసుకున్నాను. ఒకేసారి కలుపుకున్నాను కదా, నేను సగం సగం కలుపుకోలేదు, మొత్తం ఒకేసారి కలిపేసుకొని రెండుగా డివైడ్ చేశాను. సో ఇప్పుడు మనం ఏవైతే క్లీన్ చేసుకున్నామో ఆ డాబా మీద జస్ట్ మనం కలాప్ జల్లుతాం కదా వాటర్ని, ఆ విధంగా అయితే స్ప్రే చేసుకోవాలి. స్ప్రే చేసుకున్న తర్వాత ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే బ్రష్ కొనుక్కున్నాను, ఇది వేసేద్దామని చెప్పి. అయితే వేస్తున్నప్పుడు తెలిసిందనమాట, అబ్బే దీంతో పని అయ్యేలా లేదని చెప్పి. సో ఇలా అయితే ట్రై చేశాను ఫస్ట్. సో ఎలా వేస్తారో మనకి ఎలాంటి ఐడియా ఉండదు కదా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒక్కటే చెప్తానండి, తప్పైనా పర్లేదు ఫస్ట్ ట్రై చేసి చూద్దాము, అది వస్తే వస్తుంది, లేదంటే ఒక మనకి ఒక లెసన్ లాగా అది మిగిలిపోతుంది, ఇలా వేయకూడదు అని. సో తర్వాత ఇది లాభం లేదని చెప్పి కొత్త చీపురు ఒకటి ఉంది మా ఇంట్లో, ఈనెల చీపురి, దాన్ని తీసుకొని మనం మగ్గుతో వాటర్ పోస్తూ సర్ఫేస్ని ఎలా అయితే క్లీన్ చేస్తామో అదే విధంగా నేనైతే ఈ విధంగా చేశాను. సో కొంతమంది చీపురుతో వేయకూడదు అంటారు, కొంతమంది చీపురుతో వేయొచ్చు అంటారు. సో ఫైనల్గా అయితే ఈ విధంగా నేను జస్ట్ చీపురుతోని ఈ విధంగా వేసాను. ఎంతో టైం పట్టలేదు, ఫిఫ్టీన్ మినిట్స్లో ఒక్క బెడ్రూమ్కి అయితే నేను ఆ విధంగా అయితే వేసుకున్నాను. తర్వాత నెక్స్ట్ హాల్లో వేస్తున్నాను, దాని కంటిన్యూషను. వేసే ముందు ప్రతిసారి ఈ విధంగా కలాప్ చల్లుతున్నాను. సో చూడొచ్చు, ఒకటి హాల్ ఫ్రంట్ సైడ్, మధ్యలోది వచ్చి బెడ్రూము, ఈ రెండుటికైతే నేను వేశాను. తర్వాత ఇంకా మిగిలింది నాకు. సో దాంతో నేనేం చేశానంటే పక్కన ఇంకొక పోర్షన్ బెడ్రూమ్ కూడా నేనైతే ఈ విధంగానే వేసేసాను, మీరు చూడొచ్చు. సో ఇలా వేసిన వెంటనే అది చీపురుతో వేసామన్నట్టు అనిపించింది, కానీ జస్ట్ మొత్తం ఓవరాల్గా ఆరిపోయిన తర్వాత అసలు ఆ ఫీలింగ్ కూడా లేదు. ఇది వచ్చి సెకండ్ డే అనమాట. ఫస్ట్ డే నాకు రెండు బెడ్రూమ్లు ఒక హాల్కి అయితే వచ్చింది. మిగతా దానికోసం నేను ఇంకొక ప్యాకెట్ తీసుకొని సేమ్ ప్రాసెస్లో మిక్స్ చేసుకొని తర్వాత రోజు నేను ఎక్కడైతే ఇంకా మిగిలిందో డాబా మొత్తం, అంటే ఇంకొక హాలు రెండు కిచెన్లకి అయితే అప్పుడు వేయటానికి నాకు అవ్వలేదు కదా, వీటిని కూడా నేనైతే మళ్ళీ మిక్స్ చేసుకొని వీటిని కూడా వేసేసాను. సో ఓవరాల్గా డాబా మొత్తం కూడా ఒక టూ డేస్లో అయితే వేసాను. సో ఇప్పుడు వరకు కూడా ఒక లేయరే నేను వేయటం జరిగింది. సో మీరు చూడొచ్చు, చీపురుతో చాలా ఈజీగా అయితే అనిపించిందండి నాకైతే. ఒక హాఫ్ అన్ అవర్లో నేను మూడు రూమ్స్కి అయితే వేసేసాను. ఒక ప్యాకెట్ వచ్చి ఆయన చెప్పిన ప్రకారం టూ రూమ్స్కే వస్తుంది అన్నారు, నాకైతే త్రీ రూమ్స్కి వచ్చింది. ఎందుకంటే నేను ఒక టూ లీటర్స్ వాటర్ ఎక్స్ట్రా వేసాను కదా.
సో ఈ విధంగా అయితే వేశాను. అండ్ అలాగే ఇంకొక ప్యాకెట్ కూడా తీసుకున్నాను. అంటే నాకు మొత్తం డాబా మీదకి నాకు మూడు ప్యాకెట్లు పట్టినాయి, అంటే పదిహేను కేజీల కూల్ సిమెంట్ అయితే పట్టింది. ఎందుకంటే ఫస్ట్ టూ ప్యాకెట్స్ నేను వన్ లేయర్ వేయటానికి మాత్రమే యూస్ చేశాను. థర్డ్ ప్యాకెట్ వచ్చి నేను డబల్ లేయర్ వేయటానికి, అంటే వేసిన ఫస్ట్ లేయర్ మీద మళ్ళీ రెండోసారి ఇంకొక లేయర్ని అయితే ఈ విధంగా అయితే వేయటం జరిగింది. సో ఫైనల్ లుక్ అయితే ఈ విధంగా అయితే ఉందండి. ఫస్ట్ డే నేను చెక్ చేశాను కూడా, ఎర్రటి ఎండలో పైకి వెళ్ళి చూసినప్పుడు త్రీ రూమ్స్ వేసాను కదా ఆల్రెడీ ఫస్ట్ డే. ఆ త్రీ రూమ్స్ వేసిన చోట నుంచి ఉంటే చాలా చల్లగా ఉంది, వేయని చోట అసలు చాలా హీట్ బాగా అయితే ఉందండి, కాళ్ళు అంటుకుపోయినట్టు అనిపించింది. సో అంత డిఫరెన్స్ అయితే నాకు కనిపించింది. సో ఈ విధంగా మన సమ్మర్ని అయితే కూల్ చేసుకోవచ్చు, అది కూడా మన బడ్జెట్లో. మీకు డాబాని బట్టి ఎంత పడుతుంది అనేది మీరు డిసైడ్ చేసుకోండి. నాకైతే టూ ప్యాకెట్స్ వచ్చి మొత్తం వన్ లేయర్ వేయడానికి సరిపోయింది. థర్డ్ ప్యాకెట్తో మొత్తం వేసిన దాన్ని అంతటిని కూడా డబల్ లేయర్ అయితే వేయడం జరిగింది. వీడియో యూస్ఫుల్ అయితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం సబ్స్క్రైబ్ టు my channel.